దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. ఒక భక్తుడు అంటూ ఉన్నాడు ఇక్కడ, మా ప్రాణము నేలకు కృంగి ఉన్నది, మా శరీరము నేలను పట్టి ఉన్నది. అంటే ఎలాంటి బలహీనతలో ఆ ప్రాణం ఉండి ఉంటుందండి? ఎలాంటి యొక్క కృంగినటువంటి స్థితిలో ఆ యొక్క శరీరము, ఆ యొక్క ఆత్మ, మనసు ఉండి ఉంటుంది? ఆయన అంటున్నటువంటి మాట, మా ప్రాణము నేలకు కృంగి ఉన్నది దేవుని బిడ్డలారా అని ఆయన ఏమంటున్నాడంటే, కీర్తనలు 44వ అధ్యాయము 26వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, మా సహాయమునకు లెమ్ము, నీ కృపను బట్టి మమ్మను విమోచింపుము. ఏమండి, భక్తుడు అంటూ ఉన్నాడు, మా ప్రాణములు నేలకు కృంగి ఉన్నవి, మా శరీరములు నేలను పట్టి ఉన్నవి, కాబట్టి మా సహాయమునకు లెమ్ము. దేవుణ్ణి మా సహాయమునకు లెమ్ము అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మమ్మల్ని ఆదరించుటకు లెమ్ము, మమ్మల్ని బాగుపరచుటకు లెమ్ము, మమ్మల్ని స్వస్థపరచుటకు లెమ్ము, మమ్మల్ని ధైర్యపరచుటకు లెమ్ము అని చెప్పేసి అని, మా సహాయమునకు లెమ్ము అని చెప్పేసి అని ఆయన మొర్ర పెడుతూ ఉన్నాడు. నీ కృపను బట్టి, నీ కృపను బట్టి మాకు సహాయం చేయడానికి లెమ్ము ప్రభువా అని చెప్పేసి అని ఆయన దేవునికి మొర్ర పెడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అయితే దేవుడు ఏమంటూ ఉన్నాడు? యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, నీకు సహాయము చేయువాడను నేనే. ఎంత అద్భుతమైనటువంటి మాట. ఒక భక్తుడు ఆ రీతిగా ప్రార్థించినప్పుడు, ఒక భక్తుడు దేవుడి పైన ఆధారపడినప్పుడు, దేవుణ్ణే ఆధారము చేసుకొని నీవే మాకు సహాయకుడవి, నీవు తప్ప మాకు ఎవరు కూడా సహాయం చేయవారు లేరు, నేను కృంగిపోయి ఉన్నాను, నా శరీరము నేల అంటుకొని ఉన్నది అని చెప్పేసి అని అంతగా దేవుని పైన ఆనుకొని ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఈ మాట సెలవిస్తే ఆ భక్తుడి యొక్క హృదయం ఏ రీతిగా ఉంటుందండి? నీకు సహాయము చేయువాడను నేనే అంటూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి ఉత్తరము, ఎంత అద్భుతమైనటువంటి జవాబు దేవుడు ఆయనకు కలగజేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చెయ్యకు. ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు భక్తుడు. దేవునికి భక్తుడికి మధ్యలో జరుగుతున్నటువంటి సంభాషణ. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ సంభాషణ దేవుడితో ఉన్నట్లయితే నీ జీవితంలో కూడా దేవుడు సహాయం చేస్తాడు, నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఆ భక్తుడు అంటున్నాడు, మా సహాయమునకు లెమ్ము, అప్పుడు దేవుడు అంటున్నాడు, నీకు సహాయము చేయువాడను నేనే. అప్పుడు మరలా భక్తుడు అంటూ ఉన్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము. నాకు సహాయము చేయవాడవు నీవే కదా, అయితే ఆలస్యము చేయకుము అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. కీర్తనలు 40వ అధ్యాయము 17వ వచనములో ఇంత చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు ఆయన, ఆలస్యము చేయకు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ మాటల్ని. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. నీవు పని పూనుకో, నీకు దేవుడు తోడుగా ఉంటాడు. నువ్వు ఆయనకు మొర్రపెట్టడానికి నువ్వు పూనుకో, ఆయన నీకు ఉత్తరం వేయడానికి తోడుగా ఉంటాడు. ఆయన పైన ఆనుకోవడానికి, ఆయన పైన ఆధారపడడానికి, ఆయన సన్నిధానంలో విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి నువ్వు పూనుకో, ఆయన నీతో మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, అంత గొప్ప సంభాషణ ఎంత ఆనందాన్ని పుట్టిస్తుంది, ఎంత బాడీలోనికి ఎంత బలమును తీసుకొచ్చి పడుతుంది, ఎంత ఉల్లాసాన్ని తీసుకొస్తుంది. చూడండి, కృంగిపోయినటువంటి పరిస్థితిలో, బలహీనంగా ఉన్నటువంటి పరిస్థితిలో నీ అనుకున్నటువంటి వారు, నీవెవరినైతే తలంచుకుంటున్నావో, ఎవరైతే నీ దగ్గరికి రావాలనుకుంటున్నావో, ఎవరినైతే నువ్వు కోరుకుంటున్నావో, అలాంటి వారు ఆ సమయంలో నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ బలహీనతలన్నీ కూడా మాయమైపోతాయి. ఎక్కడ లేని బలము నీలోనికి వస్తుంది, ఎక్కడ లేని ఆ సంతోషము, ఆనందము నీలోకి వచ్చినప్పుడు నువ్వు వారిని చూసి ఏ రీతిగానైతే ఎగిరి గంతేస్తావో, నీ దేవుడు నీకు ఇచ్చే జవాబును బట్టి కూడా నీవు ఆ రీతిగానే గంతేస్తావు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగానే నువ్వు ఆనందముతో ఉల్లాసముతో నువ్వు ఎగిరి గంతేస్తావు. అలాంటి అద్భుత కార్యము దేవుడు నీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎజ్రా 10వ అధ్యాయము 4వ వచనములో, లెమ్ము, ఈ పని నీ ఆధీనములో నున్నది, మేమును నీతో కూడా నుందుము, నీవు ధైర్యము తెచ్చుకొని దీన్ని జరిగించుమనగా. అవును దేవుని బిడ్డలారా, నువ్వు ధైర్యము తెచ్చుకో. నువ్వు ఏ పని చేయాలనుకుంటున్నావో దేవుడు నీకు తోడుగా ఉంటానంటున్నాడు కదా, నీకు సహాయం చేయవాడు నేనే అంటూ ఉన్నాడు కదా. దేవుని బిడ్డలారా, మీరు ధైర్యం తెచ్చుకొని మీరు చేయాల్సినటువంటి ప్రార్థన కావచ్చు, మీరు చేయాల్సినటువంటి పని కావచ్చు, మీరు ఇంకా ఏది కావాలనుకుంటున్నారో మీ జీవితంలో దేవుడు సమాధానం ఇస్తూ ఉన్నాడు. దేవుడు సహాయం చేయడానికి ఆయన నీ మధ్యలో ఉన్నాడు, నీతో ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తోంది, అటువలనే ఆత్మయు మన బలహీనతలను చూసి సహాయము చేస్తున్నాడు. ఆయన ఆత్మయి ఉన్నాడు. ఆయన ఆత్మ గనుక పరిశుద్ధాత్మ దేవుడు మీతో సహవాసము చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు, మీ మధ్యలో ఉంటూ ఉన్నాడు. నువ్వు చేసే ప్రార్థనలు, నువ్వు చేసేటటువంటి మొరలు, విన్నపములు ఆయన ఆలకించి నేను సహాయము చేయువాడను అంటూ ఉన్నాడు. దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు అధైర్యపడకుండా దేవుని బిడ్డలారా, నువ్వు ధైర్యము కలిగి ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా, మా సహాయమునకు లెమ్ము అని భక్తుడు అన్నప్పుడు ఎలాంటి శుభవచనము ఆ యొక్క భక్తుడికి ఆయన తెలియజేస్తున్నాడో అలాంటి శుభవచనము నీకు నీ కుటుంబానికి తెలియజేసి నిన్ను నీ కుటుంబానికి ధైర్యం నిచ్చి ఆనందపరిచి నిన్ను నీ కుటుంబానికి కావలసినటువంటివన్నీ కూడా శీఘ్రముగా ఆయన మీ అందరికీ కలుగజేయునుగాక. ఆమేన్.